హాయ్ అందరికీ, welcome back to Shailu routine vlogs. ఈరోజు నేను చేయబోయే వంట ఏంటంటే కందిపప్పు మామిడికాయ. ఫస్ట్గా ఒక గ్లాస్ కందిపప్పు తీసుకోవాలి, ఒక 6-8 పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ, ఒక మామిడికాయ తీసుకొని ఇవన్నీ శుభ్రంగా పప్పు ఫస్ట్ తీసుకోవాలి. ఫస్ట్ కుక్కర్లో పప్పు వేసుకుని శుభ్రంగా కడుక్కోవాలి. ఫస్ట్ మనం దాన్ని బాగా కుళాయి దగ్గర పెట్టి ఒక 2-3 సార్లు కడిగేసి నీట్గా మళ్ళీ ఇంకొకసారి కుళాయి నీళ్ళు పట్టుకొని మంచిగా చేత్తో మంచిగా కడగాలి పప్పుని. పప్పులో చెత్త అది ఏమున్నా కూడా నీట్గా బయటకు వచ్చేస్తుంది ఆ వాటర్తో పాటు. ఇప్పుడు మంచినీళ్ళు పోసుకొని ఇంకొకసారి కడుక్కొని వంపేసుకోవాలి. ఇప్పుడు మంచినీళ్ళు పోసుకొని పప్పులో తగినంత ఇప్పుడు నీటిలో పచ్చిమిర్చి, ఉల్లిపాయ, మామిడికాయ వేసుకుని పచ్చిమిర్చి మొత్తం పప్పులో కోసేసుకోవాలి ఒక్కొక్కటిగా. ఆ తర్వాత ఉల్లిపాయ కోసుకోవాలి. ఉల్లిపాయ కోసుకొని చిన్న చిన్న ముక్కలుగా పప్పులోకి తరుక్కోవాలి. ఆ తర్వాత మామిడికాయ చెక్క అంతా తీసుకొని నీట్గా ముచ్చుకు తీసేసి పప్పులో చిన్న చిన్న ముక్కలు కోసుకుని వేసుకోవాలి. మొత్తం కాయ అంతా మొత్తం అలా నీట్గా మొత్తం కోసుకుని పప్పులోకి వేసుకోవాలి. అలా మనం పప్పులో కోసుకుని చిన్న చిన్న ముక్కలుగా వేసుకుంటే మన పప్పు ఉడికేసరికి మొత్తం ఆ పప్పులో మనం పప్పు గుత్తి ఎత్తి నదిపేసరికి మొత్తం నలిగిపోతుంది మొత్తం పీస్ అంతా. దాని తర్వాత తగినంత కారం ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. కొంచెం పసుపు, ఇంకా కారం అది వేసాం కదండి, ఒకసారి కలిపేసి దాని తర్వాత ఆ పప్పులో ఆయిల్ పోసుకుంటే మనం విజిల్ పెట్టేటప్పుడు పొంగకన్నా నీళ్ళు రాకన్నా ఉంటుంది. కుక్కర్ మూత పెట్టేసుకొని విజిల్ పెట్టుకొని స్టవ్ అంటించేసుకొని కుక్కర్ పెట్టేసుకోవడమే. దాని తర్వాత ఒక 5-6 ఒక 7-8 విజిల్స్ దాకా రానిచ్చి ఈ లోపల పక్కన రైస్ పెట్టుకోవాలి కదండి. బియ్యం కడుక్కుంటున్నాం బయట కుళాయి దగ్గర, మంచినీళ్ళు కుళాయి అది. ఇది మా చెరుకు చెట్టు అండి.
ఇంక పక్కన స్టవ్ మీద రైస్ పెట్టేసాను. పప్పు అయ్యేసరికి రైస్ కూడా అయిపోతుంది. ఈ పప్పు అయ్యే అన్నం పప్పు రెండు ఒకేసారి అయిపోతాయి. ఈ లోపల దాని మీద ప్లేట్ పెడదాం. విజిల్స్ వస్తున్నాయండి. అలా కుక్కర్లో మనం కుక్కర్ పప్పు కుక్కర్లో ఏది పెట్టినా సరే అలా నూనె పోసుకుంటే విజిల్ వచ్చినప్పుడు ఏమైనా పొంగుతుందా? పొంగకన్నా నీట్గా ఉంది కదా, అలా ఉంటుంది అన్నమాట. లేదంటే నీళ్ళు కారుకుంటూ వచ్చేస్తుంది. నూనె వేసుకోవడం వల్ల అలా నీట్గా ఉంటుంది. విజిల్ వచ్చినప్పుడు అన్నం అయిందా లేదని ఒకసారి చూస్తున్నాం. అన్నం అయిపోయిందండి. నేను ఎప్పుడూ అన్నాన్ని గంజి వంచేసి పక్కన పెట్టుకుంటాను. ఎందుకంటే ఎగరబెట్టిన అన్నం తినడం వల్ల వేడి చేస్తుంది. అలా మనం గంజి వంచుకోవడం వల్ల ఏంటంటే మనం హీట్ అవ్వకుండా ఉంటుంది బాడీ. అలా వంచుకోవడానికి ప్రయత్నించండి. ఈ లోపల పప్పులో కాంబినేషన్గా ఆలుతో బజ్జీ వేద్దాం అనుకుంటున్నాను. చెక్కు తీసుకొని నీట్గా స్లైసెస్ లాగా కోసుకోవాలండి ఆలుని. ఉప్పు నీటిలో వేసుకోవాలి మనం కోసుకుని. ఇప్పుడు అందులో సాల్ట్ వేసి మళ్ళీ వేరే గిన్నె తీసుకుని అందులో శనగపిండి వేసుకొని ఒక 2 స్పూన్లు, దాంట్లో వాము, పసుపు, కొంచెం కారం. ఈ లోపల పప్పు అయిపోయిందనేసి పప్పు మెదిపేసి పోపేస్తున్నాను అండి. కావాల్సినవి ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకుని బాగా ఫ్రై అయ్యాక పప్పు వేసుకోవడమే. ఈ లోపల శుభ్రంగా కలుపుకుని మనం తీసిన కుక్కర్ గిన్నె ఉంది కదండి, ఆ గిన్నెలో వాటర్ పోసుకొని కొంచెం అలా కలిపేసుకుని స్టవ్ మీద పెడితే మరిగాక అప్పుడు పప్పులో మనకి పప్పు ఎంత లూజ్గా కావాలి అనుకుంటే అంత ఎక్కువ వాటర్ వేసుకోవాలి. మీరు తినేదాన్ని బట్టి మీకు ఎంత అలా కావాలనుకుంటే అలా కలుపుకోవాలి. అలా మరిగాక నీళ్ళు ఆ పప్పులో వేసుకుని కలిపేసుకోవడమే. మంచిగా అలా కలుపుకోవాలి. ఇప్పుడే అండి ఉప్పు సరిపోయిందా లేదా అన్నది ఇప్పుడే ఉప్పు చూసుకుని వేసుకోవాలి మీరు, మీకు తగినట్లుగా. నేను ఆల్రెడీ చూసాను, సరిపోయింది. ఇప్పుడు మనం పిండి వేసుకున్నాం కదండి, అన్నీ కలుపుకుని అందులో వాటర్ తగినంత వాటర్ వేసుకుని కలుపుకుని నూనె వేడెక్కిందా లేదని కొంచెం వేసి చూసాను అనమాట. వేడయింది. ఇప్పుడు అందులో ఆలులు తీసి బజ్జీలు వేస్తున్నాం.
మనం ఆలు ఎప్పుడైనా అలా పైకి పెట్టుకుంటే పిండి కారకన్నా ఉంటుందండి. అలా పైకి పెట్టుకుని వేసుకోవాలి ఒక్కొక్కటిగా. చాలా బాగుంటాయండి, అలా వేయడానికి ట్రై చేయండి. అందరికీ తెలిసిన వంటే కానీ ఇది నా ఫస్ట్ వీడియో, అందుకోసమని నాకు ఇష్టమైన వంట ఫస్ట్ స్టార్టింగ్ చేస్తున్న పప్పు మామిడికాయ ఆలు బజ్జీ అనేసి. అందరూ నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. ఇది నా ఫస్ట్ వీడియో. నా ఫస్ట్ వీడియోలో ఎంతమందికి నేను రీచ్ అవుతాను అన్నది ఈ వీడియోలో చూస్తాను. దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ముందు ముందు మీకు ఏమన్నా వంటలు కావాలన్నా ఏమేం కావాలన్నా నాకు కామెంట్ చేయండి. నేను మీకు కావాల్సినవన్నీ ప్రతిదీ నీట్గా వండి చూపిస్తాను, ఎలా వండుకోవాలి ఏంటి అన్నది. బజ్జీలు అయితే ఫ్రై అయిపోయినాయండి, తీసేస్తున్నాను. చిల్లులు గట్టే అవసరం లేదండి. అలా బజ్జీని అలా గిన్నెకి కాసేపు అలా పెడితే ఆయిల్ మొత్తం కారిపోతుంది. అలా నా దగ్గర టిష్యూ పేపర్ లేదు, అందుకని నేను నార్మల్ పేపర్ వేసి బజ్జీలు తీస్తున్నాను. ఇప్పుడు రైస్ పెడుతున్న ప్లేట్లో వేడి వేడి అన్నం, అన్నంలోకి వేడివేడిగా పప్పు, దాంట్లోకి కాంబినేషన్గా బజ్జీలు, పప్పులో కాంబినేషన్గా ఆవకాయ పచ్చడి. అది లేకపోతే పప్పుకి కాంబినేషన్ బాగోదండి, అందుకే వేడివేడిగా వేడి అన్నంలో ఆవకాయ పచ్చడి. ఫస్ట్ మామిడికాయ పప్పుతో ఒక ముద్ద పెట్టుకుంటున్నా. చాలా బాగుందండి పప్పు అయితే. మళ్ళీ ఇప్పుడు ఆవకాయ పప్పు కలిపి పెట్టుకుంటున్నా. మీకు కనుక ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి. ఇంకేమన్నా ఫస్ట్ వీడియో కదా, ఏమైనా తప్పులు ఉంటే కొంచెం అడ్జస్ట్ చేసుకోండి.